అన్నా, ఇవాళ మనం చేసే కిడ్నాప్ ప్రపంచంలోనే హైలైట్ కావాలి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏందన్నా?
ప్రపంచం అంటే తాగలేదురా.
అయితే మన దేశంలోనే నెంబర్ 1 కిడ్నాప్ కావాలన్నా.
కామెడీయా మళ్ళీ? కొడితే తలకాయ కొబ్బరికాయలా పగిలిపోతుంది.
మళ్ళీ ఏమైంది?
ప్రపంచంలా, దేశంలా, రాష్ట్రంలా కాదురా.
మరి దేంట్లో అన్నా?
యూట్యూబ్లా.
అన్నా, చేతిలో ఎందుకు పెట్టినావు అన్న?
వరకుతానే కదరా.
వాళ్ళతో నీకు చేతిలో పెట్టమని చెప్తున్నా నీకు? వాళ్ళతో నీకు చేతిలో పెట్టమని చెప్తున్నా. నిన్న ఏదో నేను గొప్ప చేతి ఎక్కిస్తా అంటే నువ్వు నాకు చేతిలో పెట్టినావేందన్న ఇది?
యూట్యూబ్లో మన వీడియో చూసే అందరికీ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ కావాలరా ఈ Ugadhi. కావాలి.
కావాలన్నా. మళ్ళీ ఎందుకు పెట్టినావు అన్న?
అరే, నువ్వు తేపుకోసారి ఇట్లా వణుకుతా ఉంటే నాకు భయం అవుతుందిరా.
అన్నా, నేను ఎక్కడికో తీసుకోపోదాం అనుకున్నా, నువ్వు ఇక్కడనే ఉంటా అంటానవేందన్నా? అటు రావా?
అటు పోదాం, కానీ నువ్వు చేసే పనికి నా గుండెలు జారుతానేరా. కానీ నువ్వు చేసే పనికి నా గుండెలు జారుతానేరా. నా ఒత్తిడి అయితే లేదురా.
నీ తాళం నీకు ఇయ్యనయ్యా, నేను జేబులోనే పెట్టుకుంటా.
సరే సరే పెట్టుకో, సరే సరే పెట్టుకో.
అన్నా, మరి లేట్ ఎందుకు, ఓపెన్ చేద్దామా?
ఓపెన్ చేద్దాం రా.
ఇప్పుడు ఇటు ఏమైనా పోయిందానే?
ఏందని లొల్లి?
అట్లా కాదు, ఇటేమో పోయింది.
పోయింది.
అవును, చూసినా చూసినా, నేను చెప్పలేదా? ఏం పోయింది?
గాలి పోయింది, గాలి పోయింది.
ఇది రెడీ అయిందా కాలే? బిందు, బిందు, రెడీ అయినా కాలేదా? వెళ్ళావా? ఇంకా ఎంతసేపు రెడీ అవుతావు? ఏంది ఇంతనే చేస్తున్నాడు? Ugadhi పచ్చడి తినవా?
అరే ఆగే, వస్తానా.
బా మస్తుంది.
మంచిగా ఉందానే?
అవునే, ugadhi పండుగ మొత్తం నీ దగ్గరే కనబడతాను.
సరే కానీ పోదాం పల్లె. అయితే
మనం ugadhi పచ్చడి చేసుకొని తినద్దా?
పోదాం పావే ఇక. ఆనే ugadhi పచ్చడి ఎట్లా చేస్తారే? అలా గది కూడా తెలవా? అలా గది కూడా తెలవా?
మంచిగా మంచిగా ఉందా?
మీ ugadhi పచ్చడ.
ugadhi పచ్చడి అంటే ఎట్లా చేస్తారంటే కారం, ఉప్పు, బెల్లం, చింతపండు, మామిడికాయ, వేప పువ్వులు అవన్నీ వేసి చింతపండు వేసి పెడితే ugadhi పచ్చడి అంటారు. ugadhi పచ్చడి అంటే షడ్రుచుల సమ్మేళనం.
ఏం వేలేమే? ఏం వేలేమే? వేలం కదా, సమ్మేళనం.
పచ్చడికి ఏమేం కావాలి? నువ్వు మామిడికాయలదే, నువ్వు ఉప్పుదే, కారందే, నీ చింతకాయలదే, వేప పువ్వుదే.
అరే రాము ఈరోజు చేసే కిడ్నాప్లన్నీ ఈ ఉగాదికి హైలైట్ కావాలరా.
అన్న, మరి ఇప్పుడు ఏం చేద్దామన్నా?
తీసుకో, మామిడికాయ తీసుకున్నావుగా.
నీయే కదా.
నేను గుంజుకుంటా కదా,
ఎట్లా గుంజుకుంటావు?
నేను చూపిస్తా కదా, నేను గుంజుకున్నా కదా.
ఏయ్ నువ్వు నడు, ఏయ్ నువ్వు నడు.
అరే దీనికి మామిడికాయలు ఉన్నాయి, కొడదామారా? కొడదాం. కట్టను కట్ట. బండల సౌండ్ ఏంది రేట్ల మీద?
Run.
అన్న, ఇంకోసారి చెయ్య, మళ్ళా వద్దు, మళ్ళా వద్దు, వద్దు, వద్దు.
ఎందుకురా తెంపుతారు?
ఇంకోసారి చెయ్యమన్నా.
కూర్చో, నీళ్ళు కాయలు మీ ఏం పిల్లు?
ఇది ఒక్కటే అన్న.
నడండి పోండి. అరే దాలే, ఈ మామిడికాయ పట్టుకో, ఏం చేస్తారు?
ugadhi పచ్చడి అన్న, ugadhi చేసుకుంటాను.
మరి నాకు కూడా ఇస్తారా మరి?
నువ్వు మడక ఇస్తేనే రావాలి.
మీరు తీసుకోవాలి పా, మరి చేసుకుందాం.
అన్న, నువ్వు కొడతావు అనుకున్నా మేము.
మీరు ugadhi పచ్చడి అన్నారు కదా వాళ్ళు.
Thank you అన్న.
ugadhi పచ్చడికి చేసిస్తావా?
చేసిస్తారా? మీకన్నా ఎక్కువ ఏమున్నది, చేద్దాం. అన్ని తెచ్చారు కానీ గిన్నెదిరా? వాటర్, నీళ్ళు. ఇదేరా ugadhi పచ్చడి అంటే.
అవునా అక్క?
మరి అన్ని తెచ్చారు, గ్లాసులేరా గ్లాసులు?
ఏ గ్లాసులు ఎందుకు అక్క, నోట్లో పోయి. గ్లాసులు ఎందుకు అక్క, నోట్లో పోయి.
Patience is waning.
నోట్లో వెళ్ళారా? దా మరి పోతారా? అందరికి రా, అందరికీ వస్తుంది, అందరికీ వస్తుంది. ఏంద్రా చిన్నోడా, మొత్తం కింద పడిపోయింది, అంతా కింద పడిపోయింది మొత్తము.
అంతా నీ వల్లనే రామకృష్ణ.
మరి ఇప్పుడు ఏం చేద్దాం రా బిట్టు మరి?
మీ ఇంట్లో ఆన్లైన్ ఆర్డర్ పెడదాం అనుకున్నా, వీళ్ళిద్దరు వచ్చి ఇప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ పెడదాం.
మరి పెట్టి తప్పరా.
ఏ అయిందా? అయింది.
రాము, మనం అనుకున్నదే వీళ్ళు ఆర్డర్ పెట్టిన అదే. సరే సరే వచ్చేయ్. ఓకే.
ఏమైందిరా, ఎంతసేపు రా ఇంకా వస్తలేదు?
వస్తుంది అక్క, బస్ స్టాండ్ దాకా వచ్చింది. ఇలా మనం తాగినట్టే, ఇక మనం చేసినట్టే. పోదాం పాలు ఇక. ఏ ఎటు పోతాను? పైసలు ఉట్టిగానే వస్తాయి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినా ఆవులి.
నాకు ఈ అడ్రస్ ఎక్కడో చెప్తారా?
ఏ అడ్రస్ అన్న?
ఇది అర్థమైతలేదు మొత్తం. ఇస్తే ప్రాణహిత కాలనీ, ఇది అడ్రస్ అన్న. ఎందుకన్నా?
దిగు.
ఎందుకన్నా? ఎందుకే? ఎందుకన్నా?
దానికోసమే మేము వెయిటింగ్ చేస్తున్నాం. అడ్రస్ కావాలని మనం
అగో అదేందన్నా ఇది?
దానికోసమే మేము వెయిట్ చేస్తున్నాం. పోరా,
అరే ఇంకత్తలేదు కదరా, అత్తదారా నిజంగా?
వస్తాయిరా.
అయినా ugadhi పచ్చడి ఆర్డర్ పెట్టింది.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
గంతే ఉంటాయి వెనలా, ఇప్పుడు అన్నీ ఆన్లైన్లో దొరుకుతున్నాయి.
అరే మామిడికాయ పచ్చడి ugadhi పచ్చడి అనుకొని తింటారా? అరే మామిడికాయ పచ్చడి ugadhi పచ్చడి అనుకొని తింటారా? నేను ఇంటికి పోతానా.
ఎంతసేపు అన్న, దుబ్బ చెత్త అయిపో కదా.
నువ్వు వేసినా అత్తనే ఉన్నా ఆల్రెడీ. నువ్వు బండి మీద వచ్చిన తొందరగా, నేను మెల్లగా వస్తాను.
ఎంతసేపు అవుతుంది మేము ఆర్డర్ పెట్టి?
ఏం ఆర్డర్ పెట్టిండ్రు మీరు?
మేము ఆర్డర్ పెట్టింది మాకు తెలుసు.
నువ్వు ఆర్డర్ పెట్టిందే మాకు కావాలి, మా దగ్గర ఉన్నదే మీకు కావాలి.
మీకు మాకు కాదు కావాల్సింది, మా బాసుకు కావాలి.
అయినా మీ బాస్కి ugadhi పచ్చడి ఎందుకు?
ugadhi పచ్చడి అంటే మా బాస్కి ఇష్టం. మా కిడ్నాపర్ గ్యాంగ్లా ugadhi పచ్చడి చేయడానికి ఆడవాళ్ళు ఎవరు లేరు, అందుకే దీన్ని కిడ్నాప్ చేస్తున్నాం.
పోనీదమ్మా, జరగరి.